హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టని వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. అది కూడా ఎలాంటి సాసెస్ యూజ్ చేయకుండా స్ట్రీట్ స్టైల్లో అదే ఫ్లేవర్ అండ్ అదే టేస్ట్ వచ్చేలా చాలా సింపుల్గా ఎవరైనా సరే ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ simple and tasty veg fried rice recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను మూడు వందల గ్రాముల బాస్మతి రైస్ తీసుకొని ఈ విధంగా పొడి పొడిగా ఉడికించి తీసుకున్నాను. రైస్తో పాటు ఒక పావు కప్పు బఠానీ కూడా ఉడికించి తీసుకున్నానండి. మామూలుగా మనకి మార్కెట్లో డ్రై గ్రీన్ పీస్ దొరుకుతాయి కదా, వాటిని ఒక రెండు మూడు గంటల సేపు నానిన తర్వాత రైస్తో పాటు ఉడికించి తీసుకుంటే సరిపోతుంది. పచ్చి బఠానీ ఉంటే డైరెక్ట్గా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి బౌల్లోకి ఒక ఐదు ఎండుమిర్చిని తీసుకుని వేడి వాటర్ని వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు నాననివ్వాలి. ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు నానబెడితే సరిపోతుందండి. ఇవి కొద్దిగా నానిన తర్వాత వీటిని మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం తరుగు వేసుకోవాలి. అలాగే రెండు వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పంచదారను వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత అవసరమైతే కొద్దిగా లైట్గా వాటర్ని యాడ్ చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ అల్లం తరుగు, అర టీ స్పూన్ వెల్లుల్లి తరుగు వేసి జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా కొద్దిగా లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు ఫ్రెంచ్ బీన్స్ అలాగే పావు కప్పు క్యారెట్ తరుగు వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు క్యాప్సికమ్ తరుగు అలాగే ఒక హాఫ్ కప్పు క్యాబేజ్ తరుగు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ వెజిటేబుల్ పీసెస్ అన్నీ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇవన్నీ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ని వేసేసి కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ వేయటం వలన రైస్కి మంచి ఫ్లేవర్ యాడ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ మనకి స్ట్రీట్ స్టైల్ లాగా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందే ఉడికించి పెట్టుకున్న రైస్ను వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. స్లోగా కలుపుకోవాలండి, ఫాస్ట్గా కలిపేసేస్తే ముద్దలాగా అవుతుంది. ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత రుచికి సరిపడా అంటే కొంచెం టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసేసి ఇందులోకి ఒక అరచక్క నిమ్మబద్ద రసం, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇంకొకసారి అంతా బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా ఎలాంటి సాసెస్ యూస్ చేయకుండా ఇంట్లోనే చాలా హెల్తీగా వెజ్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకు మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి పెట్టి పంపించారంటే ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. సో ఇంకెందుకు లేట్ అండి, మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ అండ్ Tasty recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.